కొటారు ఆదిశేషు ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. జనసేన పార్టీకి ప్రజల్లో రోజురోజుకు ఆదరణ పెరుగుతుందని కొటారు ఆదిశేషు చెప్పారు. జనసేన టీడీపీ కూటమి రాబోయే ఎన్నికల్లో అధికారాన్ని కైవసం చేసుకుంటుందని కొటారు ఆదిశేషు ధీమాన్ వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ అవకాశమిస్తే దెందులూరు జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధిస్తామంటున్న కొటారు ఆదిశేషు దంపతులు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు.
జనసేన నాయకులు కొటారు ఆదిశేషు ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఇప్పుడే కేక్ కట్ చేసి వేడుకలు ప్రారంభించారు. అదే రకంగా చాలామందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. శేషు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈ 2024 చాలా కీలకమైనది. ముఖ్యంగా మీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు, మీ పార్టీ సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ పొత్తులో భాగంగా పోటీ చేసే పరిస్థితుల్లో ఎలా ఉండాలని కోరుకుంటున్నారు, ఎలా ఉండబోతుంది అంటారు?
ముందుగా దెందులూరు నియోజకవర్గం తరపు నుంచి, దెందులూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి దెందులూరు నియోజకవర్గ ప్రజలకు, అలాగే కార్యకర్తలకు, జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, వీర మహిళలకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే మా అధినాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మా అధినాయకుడు, మీరు అడిగారు, మా అధినాయకుడు ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకున్నా కానీ కరెక్ట్ డెసిషన్ తీసుకుంటారు. ఈరోజు వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ని స్థాపించాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ పొత్తుతో వెళ్ళడం జరిగింది. ఆ పొత్తు యొక్క రిజల్టు ఇంకొక 2-3 నెలల్లో మనం చూడబోతున్నాము. జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ప్రభుత్వాన్ని స్థాపించి ప్రజలందరికీ కూడా న్యాయబద్ధమైన పరిపాలన, సుపరిపాలన అందించి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా చేస్తారని చెప్పి మేము అందరూ కోరుకుంటున్నాము. అదేవిధంగా దెందులూరు నియోజకవర్గంలో కనుక జనసేన పార్టీకి కనుక అవకాశం వస్తే పొత్తులో భాగంగా ఖచ్చితంగా గెలిచి ఆ ప్రజలకి న్యాయం జరిగే విధంగా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి మా జనసేన నాయకులు, వీర మహిళలు, మేము అందరం కూడా ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నారు జనసేన పార్టీ అధికారంలోకి రావాలని. మేము అందరం కూడా పట్టుదలతో పనిచేసి అది సఫలీకృతం అయ్యే విధంగా ఈ నూతన సంవత్సరంలో ఇవన్నీ కూడా మంచి జరిగే విధంగా చేసే విధంగా మేమందరం కష్టపడి పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ దెందులూరు నియోజకవర్గ పార్టీ తరఫున మా కార్యకర్తలు, అలాగే వీర మహిళలు, నాయకులు, అలాగే దెందులూరు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మేము ఇక్కడ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడ సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే కేక్ కటింగ్ చేసాము. అలాగే జనసేన పార్టీ క్యాలెండర్ని ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. అలాగే మేమందరం కూడా ఇక్కడ మంచి శుభదినాన్ని జరుపుకుంటూ మేమందరం కూడా కార్యక్రమాలన్నీ చేసుకోవడం జరుగుతుంది. జై జనసేన.
ఇక్కడ ఆశీష్ గారు సతీమణి ఉన్నారు. మేడం, మీరు కూడా దాదాపు చాలా సంవత్సరాలుగా దెందులూరు నియోజకవర్గంలో పర్యటన చేస్తున్నారు. జనసేన పరిస్థితి అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉండిపోతుంది? ముఖ్యంగా మీ పార్టీ తరపున ఏం చెప్పదలుచుకున్నారు నూతన సంవత్సర వేడుకల్లో?
దెందులూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ చాలా బలంగా ఉందండి. మా అధినేత మాకు ఇచ్చిన పిలుపు వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్. మేమందరం దాని గురించే కృషి చేస్తున్నాం. మాకు అవకాశం వస్తే ఖచ్చితంగా మేము దాన్ని నిరూపించుకుంటాం. జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ దాని గురించే కృషి చేస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి విజయం సాధిస్తుంది జనసేన.
ఇలా చూసుకుంటే దెందులూరు జనసేన నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా కూడా ఏదో నూతన సంవత్సర వేడుకలు జరిగాయి. అదే రకంగా ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం కూటమి ఘన విజయం సాధిస్తుంది. అదే రకంగా పొత్తులో భాగంగా కనుక సీటు వస్తే ఖచ్చితంగా గెలిచి మా నాయకుడికి బహుమానంగా ఇస్తామని కూడా పేర్కొంటున్నారు కొటారు ఆదిశేషు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. దెందులూరు జనసేన పార్టీ ఆఫీస్ నుంచి కెమెరా దాస్తో రాంబాబు, Prime9 News.